తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అతని సోదరుడు శ్రీనివాస్ రెడ్డిపై ఆరోపణలు, అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని యాలాల మండల కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు. మంగళవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు యాలాల మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన ఆరోపణలపై మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో యాలాల మండల కాంగ్రెస్ నాయకులు సురేందర్ రెడ్డి, జిల్లా ఫిషరీస్ చైర్మన్ శ్రీధర్, బీసీసీఎల్ మండల పార్టీ అధ్యక్షులు అమృతయ్య, మాజీ పార్టీ అధ్యక్షులు భీమయ్య, హనుమంతులు మాట్లాడుతూ తాండూరు ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ యాలాల మండల నాయకులు కాంగ్రెస్ ఎమ్మెల్యేపై, అతని సోదరులు శ్రీనివాస్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారని, ఇలాంటి ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా తెలిపారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, అతని సోదరుడు శ్రీనివాస్ రెడ్డిపై బీఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని మండిపడ్డారు. ఆరోపణలు చేసే ముందు నిజానిజాలను బయట పెట్టాలని ఒక రుజువు అన్నా చూపించాలన్నారు. ఇప్పటి వరకు ఏ ఒక్క బీఆర్ఎస్ నాయకులు కానీ రుజువును చూపించలేదని మండిపడ్డారు. ఇష్టం ఉన్నట్లుగా ఆరోపణలు చేస్తే, అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దారని హెచ్చరించారు. ఇకనైనా తమ పద్ధతిని మార్చుకోవాలని, లేదంటే దేనికైనా సిద్ధంగా ఉంటామని బీఆర్ఎస్ నాయకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సంగెం హనుమంతో, కలాల్ చంద్రశేఖర్, రాజు, వీరేశం, వికాస్ జోషి, వెంకటయ్య తదితరులున్నారు.
నమస్కారం. ఈరోజు టిఆర్ఎస్ అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే, గతంలోని ఉసుక కమిషన్లు తిన్నటువంటి వ్యక్తి, మొరం కమిషన్లు తిన్నటువంటి వ్యక్తి ఈరోజు ఈరోజు ఎవరు కమిషన్ తింటలేదు, మాకే రాకొచ్చిందనే ఈర్ష్య, బాధ, కుళ్ళు, కుతంత్రము ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఎన్నో విధాల మన యాలాల మండలంలో స్కూల్ స్కూల్ ఇంటర్మీడియట్ స్కూల్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, సబ్ స్టేషన్లు కానివ్వండి, ఈరోజు ప్రభుత్వం రేషన్ కార్డులు కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్రభుత్వం చేస్తుంటే ఓర్వజాలక గతంలోని పర్మిషన్ ఉంటేనే ఈరోజు ఉసుక నడుస్తుంది. పర్మిషన్ ఉంటే.
నాయకుడు తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి మనోహర్ రెడ్డి గారి గురించి, వాళ్ళ తమ్ముడు శ్రీనివాస్ రెడ్డి గారి గురించి నిన్న శ్రీనివా మన రవీంద్ర రెడ్డి గారు, యాలాల మండలి టీఆర్ఎస్ ప్రెసిడెంట్ రవీంద్ర రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు. ఒకటి, ఆయన ఎక్కడ దోపిడీలు చేయడం లేదు, దొంగతనం చేయడం లేదు, మొరం అమ్ముకోవడం లేదు, ఉసుక అమ్ముకోవడం లేదు. మీలాగా మీరు దోపిడీ చేసిండ్రు, దొంగతనం చేసిండ్రు, సంపాదించుకున్నారు, కూర్చొని గప్పాలు కొడుతున్నారు. ఆయన ఎక్కడెక్కడ సేవ చేస్తున్నాడు, ఎంతమందికి సామాజిక సేవ చేస్తున్నాడు, ఎవరైనా చనిపోతే, ఎవరైనా పెళ్లిళ్ళు ఉంటే వేల రూపాయలు దాన ధర్మం చేస్తున్నాడు, బార్డర్లో ఉండే సైనికులకు కూడా ప్రతి నెల అమౌంట్ పంపిస్తున్నాడు, సామాజిక సేవ చేస్తున్నాడు. మీ కళ్ళ ముందర కనబడతలేదా అని నేను అడుగుతున్నా రవీంద్ర రెడ్డి గారు.
జరా ఆలోచన చేసి తెలివితోని మంచిగా ప్రశాంతంగా మాట్లాడండి. అధికారం పోతుంది, వస్తుంది, మళ్ళీ భవిష్యత్తులో ఎవరికైనా రావచ్చు, ఎవరికైనా పోవచ్చు. అధికారం పోయినంత మాత్రాన మతి కోల్పోయి మాట్లాడితే ఎట్లా? కళ్ళబడతలేదా? ఎనిమిది వందల కోట్ల పైచీలకు డెవలప్మెంట్ చేసిండు మా ఎమ్మెల్యే గారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కనిపిస్తలేదా? రెండు వందల చిల్లర. లక్ష్మీనారాయణపూర్ నుంచి మైలవరం రోడ్డు కనిపిస్తలేదా? మీ ఇంటికి పోతావు కదా, కనిపించదా? ఇంటికి పోవా? కళ్ళు మూసుకొని బట్ట కట్టుకొని పోతావా ఇంటికి? కళ్ళకు పోవు కదా. రేషన్ కార్డులు ఇంతవరకు పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇచ్చిన పాపాన పోలేరు మీరు. వాస్తవంగా మాట్లాడుతూ మీరు ఇచ్చిన రేషన్ కార్డులు పెండ్లమ్మ సేడ అనుకున్నా, అల్లుడే సేడ అనుకున్నా, గొర్రెలు అంటే బర్రెలు అంటే అంటారు గప్పాలు కేసీఆర్ పదేళ్ళలో ఒక ఇల్లు ఇచ్చిండా? ఇప్పుడు ఇల్లు మూడు వేల ఐదు వందల ఇల్లు నియోజకవర్గానికి ఇచ్చిండు, కనిపిస్తలేదా మీకు?
ఏదైతే బీఆర్ఎస్ నాయకులు మరియు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారి పైన ఏదైతే ఆరోపణలు చేసిండ్రో, మరి ఆ యొక్క పసలేని ఆరోపణలు చేయడం వారికి సిగ్గుచేటు. ఈ యొక్క మొరం కానీ ఇసుక కానీ ఎమ్మెల్యే గారి మరి తమ్ముడు మరి షాడో ఎమ్మెల్యేగా ఉండి ఈ యొక్క తతంగాన్ని నడిపిస్తున్నాడని వారు ఏమైతే ఆరోపించిండ్రో ఆ ఆరోపణలు వాళ్ళు రుజువు చేయాల్సిన అవసరం ఉంటుంది. మేము ఇంతకే వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మీరు ఆరోపణలు చేసిండ్రు కదా, దాన్ని నిరూపణ చేయండి. నిరూపణ చేసినట్లయితేనే మీరు సరైన నాయకుడిగా మేము గుర్తిస్తాం. అయితే వారి ముఖ్య ఉద్దేశము, వాళ్ళ బాధ అంతా ఏంటంటే, ఒక వారం రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. అయితే వాళ్ళు ప్రజల్లో లేరు. ఏదో ఒక పెద్ద వ్యక్తితో ఇట్లా కొడితే మేము ప్రజల్లో ఒక సెన్సేషనల్ అయిపోదామనే ఉద్దేశంతో ప్రజల్లో వాళ్ళు మర్చిపోయినారు. గత ఇరవై మాసాలుగా వారు ఎలాంటి ఈ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నారు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. కాబట్టి ఆ డిప్రెషన్లో వాళ్ళు ఏదో ఒకటి ఇది చేసి సెన్సేషన్ అయితే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రజలు మమ్మల్ని మర్చిపోతున్నారు. మళ్ళీ జర ప్రజల్లోకి వద్దామనే ఉద్దేశం ఉంటే మీరు ప్రజల్లోకి రావాలంటే ప్రజాసేవ చేయండి, ప్రజల్లో ఉండండి, మేము స్వాగతిస్తాం. ప్రతిపక్షంగా ఏదైనా పాలక పక్షానికి సూచన సలహాలు ఇవ్వండి, మేము స్వీకరిస్తాం. కానీ ఏదో పసలేని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. మరి ముఖ్యంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో మరి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఏ విధంగా అయితే సుఖ సంతోషాలతో ఉన్నారో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.